వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పుడు ఈయన మీద చర్యలు తీసుకోబోతున్నారు. ఇంతవరకు సైలెంట్గా ఉన్న Pawan కళ్యాణ్ ఇప్పుడు, ఎందుకంటే ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి అటవీ శాఖ భూములను ఆయన ఆక్రమించుకున్నారు అనేది గతంలో ఆయన మీద వినిపించిన ఆరోపణ. దానికి సంబంధించి అధికారుల దగ్గర నుంచి నివేదిక కూడా తెప్పించుకున్నారు. అయితే దీని మీద ఇప్పుడు సీరియస్ యాక్షన్ తీసుకోమంటున్నారు Pawan కళ్యాణ్. అంటే ఇప్పుడు సడన్గా Pawan కళ్యాణ్ గారు దీని మీద మాట్లాడడానికి కారణం ఏంటని, ఇన్ని రోజులు సైలెంట్గానే ఉన్నారు, ఇన్ని రోజులు పెద్దగా ఆయన అయితే మాట్లాడలేదు. అధికారులు అయితే తన పని తను చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే పత్రికల్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూములు ఆక్రమణలు చేశారు, ఆయన అటవీ శాఖ భూముల్ని ఆక్రమించేసుకున్నారు అనేది ఆ లెక్క అయితే బయటికి తీశారు. ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ గారు చెప్తున్నది ఏంటి, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి అనేది ఒకటి. చర్యలు తీసుకోకుండా ఇన్ని రోజులు ఎందుకున్నారు, సంబంధిత అధికారులు దానికి సంబంధించి అవసరమైతే అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలంటూ కీలక ఆదేశాలు జారీ చేశారు. తాజాగా బుగ్గమఠం భూముల వ్యవహారానికి సంబంధించి దేవాదాయ శాఖ అయితే ఆయనకి నోటీసులు ఇచ్చింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. అయితే ఆయన విచారణకు హాజరు కాలేదు, ఆయన తరపు లాయర్ని అయితే పంపించారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు పెద్దిరెడ్డి మీద, పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలి అని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారు. చిత్తూరు జిల్లాలో అటవీ ప్రభుత్వ అలాగే బుగ్గమఠం భూముల్ని ఆక్రమించుకున్నట్టు వచ్చిన ఆరోపణలపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ విచారణ చేసి Pawan కళ్యాణ్కి నివేదిక అయితే అందజేశారు. అక్రమాలపై ఆక్రమణదారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని, భూములు ఆక్రమణలకు గురవుతుంటే రక్షించలేని అధికారులను కూడా బాధ్యులను చేయాలి అని చెప్పి డీజీ సిఫార్సు చేశారట. నివేదికను పరిశీలించిన Pawan కళ్యాణ్ అటవీ భూముల ఆక్రమణలపై ఆ శాఖ ఉన్నతాధికారులతో చర్చించారు. అనంతరం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ సిఫార్సులకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని కూడా నిర్ణయించారు. ఒక రకంగా ఇది వైసీపీకి ఒక ఊహించని షాకే అవుతుంది.